రాజు బజారు నుండి రెండు యాపిల్ పళ్ళు తెచ్చాడు. తన చెల్లెలు మీనాతో, నా దగ్గర రెండు యాపిల్ పళ్ళు ఉన్నాయి అన్నాడు. నాకు కూడా ఒకటి ఇవ్వవా అంది మీనా. రాజు ఒక పండు తీసి కొరికి తిన్నాడు. అలా తినడం మీనాకు నచ్చలేదు. రాజు రెండవ పండు కూడా కొరికి తిన్నాడు. మీనాకు చాలా బాధ అనిపించింది. రాజు తనకు ఒక పండు కూడా ఇవ్వకుండా రెండింటినీ ఎంగిలి చేసేశాడు అనుకుంది. ఇంతలో రెండవ యాపిల్ పండు మీనాకు ఇస్తూ, ఇదిగో ఈ పండు బాగుంది, తీయగా ఉంది, తీసుకో అన్నాడు రాజు. మీనా తనకిచ్చిన యాపిల్ కొరికి, అబ్బా మా అన్నయ్య ఎంత తియ్యటి యాపిల్ ఇచ్చాడో అని సంబరపడింది. పిల్లలు, నీకేమేమి తినడం అంటే ఇష్టం? మీరు ఏ ఏ వస్తువులను మీ కుటుంబ సభ్యులతో పంచుకుంటారు? మీ అన్న లేదా చెల్లి మీకు ఏదైనా పంచి ఇస్తే మీకేమనిపిస్తుంది? నువ్వు అడిగినవన్నీ అమ్మ ఇవ్వదు, ఎందుకు ఇవ్వదు? మీరు కూడా మీ వస్తువులను అమ్మా నాన్నతో, అన్నా చెల్లితో పంచుకుంటారా? వేటిని పంచుకుంటారు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.